Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాద్లోని మాదాపూర్లో విషాదం చోటు చేసుకుంది. దుర్గం చెరువులో దూకి యువతి ఆత్మహత్య చేసుకుంది. మృతి చెందిన యువతిని సుష్మాగా గుర్తించారు. పోలీసులు ఈ ఘటనను ఆత్మహత్యగా భావిస్తున్నప్పటికీ మరణానికి గల ఖచ్చితమైన కారణాలను నిర్ధారించేందుకు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకీ ఆ యువతి ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది? పోలీసుల దర్యాప్తులో ఏం తేలనుంది? చనిపోయిన మహిళ సికింద్రాబాద్ అడ్డగుట్టలో నివాసం ఉంటున్న ఇరవై ఏడేళ్ల సుష్మగా గుర్తించారు. నిన్న హైటెక్ సిటీలోని ఓ కార్యాలయంలో పని కోసం వచ్చిన ఆమె రాత్రి సమయంలో ఇంటికి చేరుకోలేదు. ఈ విషయం తెలుసుకున్న ఆమె తండ్రి అంజయ్య ఆందోళన చెంది ఆఫీస్ మేనేజర్కు సంప్రదించారు. ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం సుష్మా రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు కార్యాలయం నుంచి బయలుదేరింది. సుష్మా ఇంటికి చేరకపోవడంతో ఆందోళన చెందిన అంజయ్య ఉదయం నాలుగు గంటలకు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు చేశారు. ఉదయం ఏడు గంటల సమయంలో దుర్గం చెరువులో మహిళ మృతదేహం తేలుతుందని స్థానికులు పోలీసులకు సమాచారమిచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి అది సుష్మదిగా గుర్తించారు. ఆమె ఆత్మహత్యకు దారితీసిన కారణాలు తెలియాలని దర్యాప్తు మొదలుపెట్టారు. ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు వివరాల కోసం సాక్షులను ప్రశ్నిస్తున్నారు. మృతి కారణాలను నిర్ధారించేందుకు పోలీసులు ఆమె మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్కు తరలించి పోస్టుమార్టం నిమిత్తం అందజేశారు. సుష్మా ఆత్మహత్యకు ఆమె కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిడి లేదా ఉద్యోగ సంబంధిత సమస్యలు కారణమయ్యే అవకాశం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. అంజయ్య ఆఫీసులో ఆమె గత కొన్ని రోజులుగా ఒత్తిడిలో ఉన్నట్లు గమనించినట్లు తెలిపారు. ఈ విషయంపైన ఆమె సహోద్యోగుల నుంచి సమాచారం సేకరించే ప్రయత్నంలో ఉన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.